రచ్చ చేయడానికి సిద్ధమవుతున్నారు షర్మిల గారు. ఇప్పటికే ఆమె చేసిన రచ్చ అంతా ఇంత కాదు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. ఇప్పుడు ఏకంగా సభలు పేరుతో, రచ్చబండ పేరుతో జనాల్లోకి వెళ్ళబోతున్నారు. దానికి సంబంధించి షెడ్యూల్ కూడా డిసైడ్ చేసుకున్నారు. బహిరంగ సభల పేరుతో, రోడ్ షోల పేరుతో కొత్తగా ఈ రచ్చకు శ్రీకారం చుట్టబోతున్నారు. మడకశిర నియోజకవర్గంలో మొదలవుద్దంట ఈ రచ్చబండ. ఆ తర్వాత సింగనమల, నంద్యాల, దర్శి, బాపట్ల, తెనాలి, జంగారెడ్డిగూడెం, కొవ్వూరు, తుని, నర్సీపట్నం, పాడేరు నియోజకవర్గాల్లో ఈ సభలు పెట్టబోతున్నారు. ఇదంతా పర్యటించబోతున్నారు. అయితే ఒక్కొక్క రచ్చబండ కార్యక్రమం ఒక్కొక్క నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, ఒక్కొక్క చోట రచ్చబండ, ఒక్కొక్క చోట బహిరంగ సభ, ఇలా జరగబోతుంది సైమంటేనియస్గా, కంటిన్యూగా అయితే జరగవు. అంటే కార్యక్రమం పేరు ఏది పెట్టినా ఏం చేసినా సరే ఫైనల్గా ఆమె చెప్పేది ఏంటి, ఇప్పుడు విభజన ఇష్యూస్ తీసుకుంటున్నారు, లేదంటే ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ అనే జెండా పట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆమె ఒక సొంత జెండా పట్టుకుంటే అక్కడ ఏమైందో తెలంగాణలో చూశారు కదా, కనీసం తాను కూడా నిలవలేని పరిస్థితి, గెలవలేమని తెలిసి పూర్తిగా పార్టీనే విలీనం చేసిన పరిస్థితి. ఎక్కడ కూడా రేపు పొద్దున్న అది కనుక జరిగితే మరొకసారి తన పరువు తానే తీసుకున్నట్టు అవుతుంది. పక్క రాష్ట్రంలో కాదు, ఇప్పుడు ఆమె నా సొంత రాష్ట్రం అంటున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్, మొన్నటి వరకు అదే నా సొంత రాష్ట్రం అన్నారు, ఇప్పుడు ఇది సొంత రాష్ట్రం అంటున్నారు. అక్కడ పరువు పాయ, ఇక్కడ పరువు పాయ అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ రచ్చకి అసలు వైఎస్ఆర్సీపీ పునాదిని ఏమాత్రం కదులుస్తుంది షర్మిల గారు అనేది చూడాలి.